Hello, this is Indian Pilgrim Tours. ఈరోజు మనం హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాలు సమాచారంతో పాటు అక్కడికి చేరుకునే రవాణా సౌకర్యాలు మరియు అక్కడ నివాసయోగ్యంగా ఉండటానికి ఉండే సమాచారం గురించి మనం ఇదివరకు ఫేస్బుక్ వీక్షకులకు అందించడం కోసం మంగిపూడి వెంకట ఫణికుమార్ ప్రోత్సాహంతో మా Indian Pilgrim Tours Facebook page June రెండు వేల పద్దెనిమిది నెలలో ప్రారంభమైంది. ఇప్పటి వరకు మా ఇండియన్ పిల్గ్రిమ్ టూర్స్ ఆదరించి ప్రోత్సహించిన ఫేస్బుక్ వీక్షకులకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు. తక్కువ వ్యవధిలో పద్దెనిమిది వేల మంది ఫాలోవర్స్ మా సమాచారం స్వీకరించారు, తెలుసుకుని దానివల్ల చాలా ప్రయోజనం పొందారు. మా పేజీకి గతంలో ముప్పై మూడు గ్రూపుల్లో షేర్ చేసేవాళ్ళం. అప్పటికి అప్పట్లో ప్రతి పోస్టుకు ఇరవై వేల నుండి లక్ష యాభై వేల మంది వ్యూస్ వచ్చేవి. కానీ అందుకు అదేవిధంగా అదే స్ఫూర్తితో ఈ సమాచారాన్ని యూట్యూబ్ ద్వారా అప్లోడ్ చేయాలనే ఆలోచనతో భారత తీర్థయాత్ర అనే పేరుతో ఈ యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించాము. ఈ ఆ వీడియోలను ఫేస్బుక్లోనే కాకుండా యూట్యూబ్లో కూడా మనం అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలు ఆయన ఉన్నప్పుడు మణి మంగిపూడి ఫణీంద్ర కుమార్ ఉన్నప్పుడు చేయించారు తప్ప స్వయంగా చేయడానికి కుదరలేదు. అభిమానులు కొందరు వాయిస్ ఓవర్తో వీడియోలు యూట్యూబ్లో అప్లోడ్ చేయమని సూచనలు చేశారు. కానీ అది తెలియక ఇప్పటి వరకు చేయలేకపోయాను. మా ఇండియన్ పిల్గ్రిమ్ టూర్స్ అభిమానుల్లో రాజశేఖర్ అనువారు ఫోటోలు వీడియోలుగా చేసి విధానం చెప్పగా, గతంలో విద్యా సంబంధమైన వీడియోలు చేయుటలో అనుభవం ఉన్న విజయవాడ వాస్తవ్యులు కంభంపాటి లక్ష్మి గారు సహృదయంతో మా వీడియోలకు వాయిస్ ఓవర్ ఇచ్చుటకు ముందుకు వచ్చి సహకరించడం వల్ల వీడియోలు చేసే ప్రయత్నంలో ముందుకు వెళ్ళగలుగుతున్నాము. మేము హిందూ మత వ్యాప్తికి పురాణం మరియు స్థానిక కథనాలతో ఆలయ సమాచారం అందరికీ అందాలనే ఉద్దేశ్యమే తప్ప మాకు ప్రతిఫలాపేక్ష లేదని మరొక్కసారి తెలియజేస్తున్నాము. దేశంలోని ఆలయాలు కలిపి చార్ధామ్, చోటా చార్ధామ్, శ్రీశైల, రామేశ్వరం, సంపూర్ణ తీర్థయాత్ర తదితర పేర్లతో యాత్రల రూపంలోనూ ప్రసిద్ధ ఆలయాల సమూహంగా ప్రతి ఆలయాల యొక్క చరిత్ర మీకు వీడియోల రూపంలో అందించేందుకు మా ఛానల్ భారతీ తీర్థయాత్ర ముందుంటుంది. ప్రతి వారం సోమ శనివారాల్లో తప్పనిసరిగా ఒక వీడియోని మీకోసం అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రేక్షకులు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ దాంతోపాటు దానిలోని వీడియోలను చూసి లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాము. గ్రూప్ ఆలయాలు ద్వాదశ జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠాలు, ప్రముఖ వినాయక దేవాలయాలు, సప్తముక్తి క్షేత్రాలు, స్వయంభూ క్షేత్రాలు, పంచగయా క్షేత్రాలు, పంచద్వారకలు, పంచబద్రి, పంచకేదార్, పంచభూతలింగాలు, దత్తక్షేత్రాలు, నవదుర్గలు, నవనృసింహ క్షేత్రాలు. యాత్రలు చార్ధామ్, చోటా చార్ధామ్, శ్రీశైల యాత్ర, కైలాస మానస సరోవర్, సోమనాథ యాత్ర, పశుపతినాథ్ ముక్తినాథ్ యాత్ర, అమర్నాథ్ యాత్ర, కేరళ యాత్ర, కొల్హాపూర్ యాత్ర, పంచారామాలు, పూరి యాత్ర, శృంగేరి యాత్ర, తిరుమల యాత్ర, సంపూర్ణ తీర్థయాత్ర, కాశీ, రామేశ్వరం, ప్రయాగ్రాజ్ యాత్ర అనే మూడు భాగాలు, పాండవులు స్వర్గారోహణ యాత్ర, ఉజ్జయిని నాసిక్ యాత్ర. పైన తెలిపినవే కాక దేశంలోని వివిధ రాష్ట్రాల్లో ఉన్న శివ, వైష్ణవ తదితర దేవాలయ ప్రముఖ ఆలయాలు, మహాళయపక్షం, అధిక మాసం విశిష్టత, శంకరాచార్య తదితర కథనాలతో పాటు మా ఛానల్ నందు అప్లోడ్ చేయబడతాయి. కావున వీక్షించి మమ్మల్ని ప్రోత్సహించి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తారని, మీ సబ్స్క్రైబ్తో మేము ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.